క్లారిఫికేషన్లు ఎక్కడ కూడా మేము అడిగినటువంటి ప్రాథమికమైనటువంటి అంకెల మీద వారు ఎక్కడ కూడా క్లారిఫికేషన్ ఇవ్వలేకపోవడం శోచనీయం అధ్యక్ష. అధ్యక్ష, చాలా స్పష్టంగా ట్యాక్స్ రెవెన్యూలో ఇరవై వేల ఒక వంద కోట్ల రూపాయల రెవెన్యూ ఏ రకంగా చూపించారన్న సంగతి కానీ, లేకుంటే యాభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఓపెన్ మార్కెట్ నుంచి కానీ, యాభై తొమ్మిది వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఓపెన్ మార్కెట్ నుంచి ప్రొక్యూర్ చేస్తామన్న సంగతి మీద కానీ, లేకుంటే మూడు వేల తొమ్మిది వందలు అదర్ లోన్స్ వెయ్యి కోట్ల సంగతి ఏ రకంగా ప్రొక్యూర్ చేస్తాన్న సంగతి ఎక్కడ కూడా వారు చెప్పలేకపోయినారు అధ్యక్ష. అదే మాదిరిగా ఈరోజు గ్రాంట్ ఇన్ ఎయిడ్ విషయంలో కూడా అధ్యక్ష మీరు చూసినట్లయితే ఇరవై రెండు ఇరవై మూడు చూసినట్లయితే అధ్యక్ష, ఆ రోజు ఇరవై మూడు పదమూడు వేల నూట డెబ్బై తొమ్మిది కోట్లు మాత్రమే సంపాదించుకోగలిగింది గత ప్రభుత్వం అధ్యక్ష. ఇరవై మూడు ఇరవై నాలుగుకి వస్తే రివైజ్ ఎస్టిమేషన్లో వారు కూడా మీలాగానే నలభై ఒక వేల కోట్ల రూపాయలు చూపించారు. కానీ రివైజ్ ఎస్టిమేషన్కి వచ్చేసరికి అది పదమూడు వేల తొమ్మిది వందల యాభై మూడు కోట్లకే పరిమితమైంది అధ్యక్ష. ఇది తెలిసి కూడా మీరు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు మరి ఏ రకంగా వారు మరి డిజైన్ చేసుకున్నారో మరి ప్లాన్ చేసుకున్నారో అర్థం కావడం లేదు అధ్యక్ష. మరి కేవలం ఈ వేటి మీద కూడా వారు మాట్లాడకుండా మరి క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ విషయం కూడా నేను నేను చాలా స్పష్టంగా అడిగాను అధ్యక్ష. మరి గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలు కానీ, గత ప్రభుత్వం చేసినటువంటి బడ్జెట్ని ప్రవేశపెట్టిన తీరు, ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టినటువంటి తీరు చూస్తూ ఉంటే ఎక్కడ కూడా తేడా పడతలేదు అధ్యక్ష. చాలా స్పష్టంగా వారిని ఫాలో చేసినట్టు అవే అంకెల్ని కొంచెము ఐదు పది పర్సెంట్ కింద మీద చేసి రాసినట్టుగా ఉన్నది తప్ప, ఎందుకంటే మరి గతంలో వారిద్దరు కలిసి చేసినటువంటి బడ్జెట్ మరి వారి మీద ఫ్లేవర్ ఉందా, లేకుంటే వారిద్దరి మధ్య ఉన్నటువంటి సంబంధాలు మరి వారిని ఫాలో చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చిందా నాకు తెలియదు. కానీ అధ్యక్ష, వారు ఇచ్చినటువంటి ఈ బడ్జెట్ని చూస్తే మీరు మీరు గత ఇరవై రెండు ఇరవై మూడు బడ్జెట్ చూసుకున్నా, ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్ చూసుకున్నా అధ్యక్ష, చాలా దగ్గర పోలికలు ఉన్నాయి అధ్యక్ష. కానీ ఇక్కడ ఒక పెద్ద సమస్య ఏమంటే అధ్యక్ష, వీరు ఇచ్చినటువంటి ఈ ప్రభుత్వం ప్రభుత్వం రాకముందు వీరు ఇచ్చినటువంటి హామీలు, ఈ హామీలకు ఏ రకంగా మీరు ఇచ్చిన హామీలు నిర్వ నిర్వ నెరవేరుస్తారు అనే సంగతి మీద ఎన్ని రకాలుగా నిన్న గంట సేపు చెప్పినా కూడా వాటి మీద ఏ ఒక్క దాని మీద క్లారిఫికేషన్ ఇవ్వలేకపోయినారు అధ్యక్ష. మరి కేవలం ఇద్దరు కాలేజ్ మేట్స్ అధ్యక్ష, ఒకరేమో ఈరోజు శాసనసభ పక్ష మంత్రిగా, మరొకరేమో ఫైనాన్స్ మినిస్టర్గా, ఇద్దరు కాలేజ్ మేట్స్ అధ్యక్ష. వారిద్దరు అక్కడ కూర్చొని ఎంతసేపు మా వైపు చూసి they were making fun of us, but ఎక్కడ కూడా స్పష్టంగా ఎక్కడ కూడా స్పష్టంగా మేము ఇచ్చినటువంటి మేము చెప్పినటువంటి మరి వాటికి సమాధానం ఇవ్వలేకపోయినారన్న సంగతి నేను ఒక్కసారి మీ ద్వారా వారిని గుర్తు చేస్తా ఉన్నాను అధ్యక్ష. మీరు ఒకసారి చూస్తే అధ్యక్ష, నిన్న కూడా చెప్పినాను అధ్యక్ష, ఇరిగేషన్ తీసుకుందాం అధ్యక్ష, ఏ ఒక్క డిపార్ట్మెంట్ తీసుకోవడానికి నేను మరి ఓపెన్ డిబేట్కి సిద్ధంగా ఉన్నా అధ్యక్ష. అన్ని డిపార్ట్మెంట్లు ప్రతి డిపార్ట్మెంట్ వైజ్ మీరు చేసినటువంటి అలొకేషన్స్ కానీ మీరు ఇచ్చినటువంటి ఎన్నికల హామీ మీ ద్వారా నేను నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా బహుశా మర్చిపోయారేమో, గవర్నర్ ప్రసంగంలో ఏదైతే మీరు చదివించినారు మరి మొన్న బడ్జెట్ ప్రసంగంలో ఎందుకు చదివించలేకపోయినారని చెప్పి నిన్న మీ ద్వారా బహుశా మర్చిపోయి ఉంటారు, ఎలక్షన్ మేనిఫెస్టో మర్చిపోయి ఉంటారని చెప్పి మీ ద్వారా ముఖ్యమంత్రి గారికి కూడా మేనిఫెస్టో పంపించాను అధ్యక్ష. కానీ దాని విషయం కూడా ఈరోజు మరి గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఎక్కడ కూడా దాన్ని ప్రస్తావన తీసుకురాకపోవడం చాలా బాధాకరం, శోచనీయం అధ్యక్ష. నేను ఒకటే తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష, ఎంతసేపు ఎన్ని రకాలుగా గంటలు గంటలుగా ఈ శాసనసభలో మేము మాట్లాడినా, ఎంతసేపు ఇక్కడ మేము మా గొంతు చించుకొని చెప్పినా కూడా కనీసం పెడచెవిన పెట్టే ప్రయత్నం చేస్తున్నారు తప్ప సమాధానం ఇవ్వడానికి ఏ ఒక్క ప్రయత్నము చేయడం లేదు అధ్యక్ష. ఎందుకంటే వారికి తెలుసు ఇప్పుడున్నటువంటి రిసోర్సెస్ కానీ ఇప్పుడున్నటువంటి వారు ఇచ్చినటువంటి హామీలు కానీ ఎక్కడ పొంతన లేనటువంటి హామీలు ఇచ్చాం, పొంతలేనటువంటి హామీలు ఇచ్చాం కాబట్టి మేము ఎట్టి పరిస్థితుల్లో వాటిని మేము చేయలేం కాబట్టి వారు మరి నాలుగు వందల పన్నెండు హామీల్ని మరి వారు ఆరు హామీలకు తీసుకొచ్చారు అధ్యక్ష. పోనీ ఆరు హామీలన్నా స్పష్టంగా చేస్తారేమో అని మేము భావించాం అధ్యక్ష. ఆరు హామీలన్నా పూర్తిగా నెరవేరుస్తారేమో అని భావించాం అధ్యక్ష. ఆరు హామీలు కూడా నెరవేర్చలేని దుస్థితిలో ఉన్నారంటే ఇప్పుడు ఆరు హామీలకు కూడా లక్ష యాభై మూడు వేల కోట్లు కావాలి అధ్యక్ష. కేవలం యాభై మూడు వేల కోట్ల రూపాయలు ఈరోజు యాభై మూడు వేల కోట్ల రూపాయలు ఈరోజు మీరు అలొకేట్ చేసి మరి ఏ రకంగా ఆరు హామీలను మీరు నెరవేరుస్తారో మాకు అర్థం కావడం లేదు అధ్యక్ష. దాని మీద మాట్లా మాట్లాడరు అధ్యక్ష, వాటి మీద వారి వివరణలు చెప్పరు అధ్యక్ష. ఎంతసేపు మామూలుగా ఏదో పొలిటికల్ సంభాషణ చేసినట్టుగా మరి మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఈరోజు అప్రాప్రియేషన్ బిల్లో మాట్లాడాల్సినటువంటి అంకెలు, ఈరోజు అప్రాప్రియేషన్ బిల్లో మాట్లాడినటువంటి మరి క్యాల్కులేషన్స్ ఏవి కూడా మాట్లాడకుండా కేవలం ఎంతసేపు సభను డిబేట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, సభలో ఎంతసేపు మరి దాటవేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు సంగతి తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. ఒకసారి మీరు చూడండి అధ్యక్ష, ఇరిగేషన్ది ఇరిగేషన్లో మీరు ఇచ్చింది కేవలం ఇరవై ఎనిమిది వేల ఇరవై నాలుగు కోట్ల రూపాయల అధ్యక్ష. రీపేమెంట్స్ ఇంట్రెస్ట్ తీస్తే ఇరవై రెండు వేల కోట్ల అధ్యక్ష. కాంట్రాక్టర్ పేమెంట్ చేయాల్సింది పదమూడు వేల ఐదు వందల కోట్ల అధ్యక్ష. దాదాపు రెండు వేల కోట్లు రికరింగ్ ఎక్స్పెండిచర్ అధ్యక్ష. మరి ఈరోజు ఉన్నటువంటి వారికి అవసరం ఉన్నటువంటి ముప్పై ఏడు వేల కోట్లు ఉంటే అక్కడికక్కడ వారికి సరిపోతాయి అధ్యక్ష. కేవలం గతంలో ఉన్నటువంటి కాంట్రాక్టర్ పేమెంట్కో లేకపోతే రీపేమెంట్స్ కూడా సరిపోతాయి అధ్యక్ష. మరి అవన్నీ ఏమి కాకుండా ముప్పై ఏడు వేల కోట్లకు అగేస్ట్గా ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఇరిగేషన్లో ఇచ్చి మేము ఎన్నో పథకాలు మేము చేస్తున్నట్టుగా వారిని చెప్పడం చూస్తూ ఉంటే నిజంగా కూడా అది చాలా ఈ ప్రజల్ని అప అపహాస్యం చేసినట్టుగా మేము భావిస్తూ ఉన్నాం అధ్యక్ష. ఎందుకంటే మీరు ఇచ్చిన హామీలు చూసుకుంటే నిన్న బడ్జెట్లో కూడా మీరు పెట్టినటువంటి మరి బడ్జెట్లో కూడా మీరు పెట్టినటువంటివి ఎన్ని రకాల హామీలు ఇచ్చారు అధ్యక్ష. మొత్తం ఎత్తిపోతల పథకాలు కడతామన్నారు, ప్రాణహిత చేవలు చేస్తామన్నారు, ఏఎంఆర్ ప్రాజెక్ట్ చేస్తామన్నారు. మరి ఇవన్నీ కూడా ఇవి ఎక్కడ కూడా మరి ఇరిగేషన్ తీసుకుంటే అధ్యక్ష, ఇరిగేషన్లో కూడా మరి ఎన్నో హామీలు ఇచ్చారు అధ్యక్ష. ఇరిగేషన్లో ఇచ్చినటువంటి హామీలలో ఏ ఒక్కటి కూడా మరి వారు క్లారిఫికేషన్ చెప్పలేదు అధ్యక్ష. మేము చాలా స్పష్టంగా అడిగినాం అధ్యక్ష, కేవలం నలభై వేల కోట్ల రూపాయలు కావాలని చెప్పేసి వారు అధికారులే నలభై వేల కోట్ల రూపాయలు అవసరం పడుతుందని చెప్పి అధికారులు చెబితే నలభై వేల కోట్లకు అగేస్ట్గా వారు అలొకేట్ చేసిన అమౌంట్ కనీసము ఏ ఒక్క సంక్ష ఏ ఒక్క స్కీమ్కి కూడా సరిపోయే పరిస్థితి లే లేదని తెలిసి కూడా వాళ్ళు మళ్ళీ దాటవేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అధ్యక్ష. పంతొమ్మిది వేల ఏడు వందల నలభై ఆరు కోట్ల రూపాయలు అలొకేట్ చేశారు అధ్యక్ష. ఇది రుణమాఫీ కోసమా, రైతు భరోసా కోసమా, మరి వారు ఇచ్చినటువంటి మరి ఐదు వందల రూపాయల బోనస్ కోసమా, మరి దేనికోసం కూడా సరిపోయే పరిస్థితి లేన లేకుండా కేవలం మరి దాని మీద కూడా వారి రిప్లైలో ఎక్కడ మాట్లాడకుండా దాటవేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అధ్యక్ష. కేసీఆర్ గారు కూడా ఇదే రకంగా చేశారు కాబట్టి మేము కూడా అదే రకంగా చేస్తామని చెప్పేసి భావించి మీరు ఒకవేళ ఈ రకమైనటువంటి మరి అలొకేషన్స్ చేస్తే ఇది ప్రజల్ని మభ్యపెట్టడం, మోసం చేయడం అవుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. ఎందుకంటే రైతులకు పెట్టుబడి సాయంగా ఏటా పదివేల రూపాయలు ఇవ్వాల్సినటువంటి రైతు భరోసా పథకానికి దాదాపు ఇరవై ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు కావాలి అధ్యక్ష. ఇక రైతు బీమాకు పదహారు వందల కోట్లు కావాలి అధ్యక్ష. యంత్రీకరణకు ఐదు వందల కోట్లు కావాలి అధ్యక్ష. ఈ రకంగా మనం చూసుకుంటా పోతే మరి ఈ డబ్బులు ఎక్కడ సరిపోతాయో మరి చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. చేయూత పథకం కింద అధ్యక్ష నాలుగు వేల చొప్పున నలభై నాలుగు లక్షల మంది పెన్షన్దారులకు ఏటా ఇరవై ఒక వేల నూట ఇరవై కోట్లు కావాలని గణాంకాలు చెప్తున్నా ప్రతి కుటుంబానికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ పథకం ద్వారా గృహజ్యోతికి ఏటా నాలుగు వేల కోట్లు అవసరమని చెప్తున్నా, విద్యుత్ శాఖ అంచనా వేస్తున్నా, మరి బస్సుల కోసం దాదాపు మూడు వేల కోట్లు అవసరమని చెప్పినా మరి ఇవేవి కూడా మరి అలొకేషన్స్లో అవపడతలేవనంటే ఏ రకంగా మీరు మరి ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారో ఒకసారి అర్థమవుతుంది అధ్యక్ష. అన్నిటికన్నా ముఖ్యంగా అన్నిటికన్నా ముఖ్యంగా అధ్యక్ష, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు వాడుకొని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మహాత్ముడి పేరు వాడుకున్నారు అధ్యక్ష. మరి వారి పేరు వాడుకొని మరి దళిత వర్గానికి పన్నెండు లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి ఇస్తామని చెప్పారు అధ్యక్ష. మరి దాని గురించి అంతేకాదు అధ్యక్ష, అంబేద్కర్ అభయహస్తం పన్నెండు లక్షల ఆర్థిక సాయం, దాదాపు పదహారు లక్షల కుటుంబాలకు లబ్ధి చేకూర్చడానికి రెండు లక్షల కోట్ల అవసరం ఉంటుంది. అదే కాకుండా తొలి బడ్జెట్లోనే కనీసం వారు ఇవ్వాల్సినటువంటి ఇరవై ఇరవై వేల కోట్ల రూపాయలు మర్చిపోయారు అధ్యక్ష. అంతేకాకుండా వారు చెప్పినటువంటి ఎస్సీ కార్పొరేషన్లు మూడు పెడతాం, ఒక్కొక్క ఎస్సీ కార్పొరేషన్కి ఏడు వందల యాభై కోట్ల చొప్పున రెండు వేల కోట్ల అవసరం అని చెప్పారు అధ్యక్ష. ఆ ప్రస్తావన ఎక్కడా కూడా బడ్జెట్లో చూపించలేకపోయినారు అధ్యక్ష. విద్యాజ్యోతి పథకం చెప్పారు. మరి డిప్యూటీ సీఎం గారు కనీసం ఆ వర్గానికన్నా న్యాయం చేస్తాడన్న పూర్తి విశ్వాసం మాకు ఉంది అధ్యక్ష. కనీసం అది కూడా చేయలేకపోయిన అధ్యక్ష. అంతేకాకుండా ఏబిసిడి వర్గీకరణ విషయంలో గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ఒక కమిటీ వేశారు. ఆ విషయంలో కూడా ఈరోజు కనీసం ఏబిసిడి వర్గీకరణ విషయంలో ఒక తీర్మానం చేయాల్సిందిగా నేను మీ ద్వారా అడుగుతా ఉన్నాను అధ్యక్ష. మొన్న కూడా ఈ విషయాన్ని మీ ద్వారా అడిగాను, కానీ ఈరోజు ఆ క్లారిఫికేషన్లో ఎక్కడ దాని విషయం ప్రస్తావన చేయకపోవడం చాలా బాధాకరంగా ఉంది అధ్యక్ష. కనీసం మీరు ఒక రిజల్యూషన్ చేసి పంపించండి, కేంద్రంలో ఖచ్చితంగా ఒత్తిడి తీసుకొచ్చేసి దీని మీద మరి వేసినటువంటి కమిటీ కూడా ఈ సపోర్టివ్గా మన రెజల్యూషన్ ఉంటుందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను అధ్యక్ష. అదే మాదిరి బీసీ కార్పొరేషన్కి కూడా బీసీ దాదాపు యాభై రెండు శాతం ఉన్నటువంటి బీసీల అధ్యక్ష, మరి యాభై రెండు శాతం ఉన్నటువంటి బీసీలకు ఎక్కడా కూడా న్యాయం చేయలేదు అధ్యక్ష. ఆ రోజు బీసీ డిక్లరేషన్ ఇచ్చారు. బీసీ డిక్లరేషన్ ప్రకారం మరి ఇక్కడ ఉన్నటువంటి బీసీలకు లక్ష రూపాయలు ఐదు సంవత్సరంలో ఖర్చు పెడతామని చెప్పి చెప్పారు అధ్యక్ష. కానీ ఎక్కడ కూడా ఆ ప్రస్తావన ఈ బడ్జెట్లో లేదు. కనీసం ఆ విషయాన్ని కూడా ఎక్కడ మరి చెప్పే ప్రయత్నం చేయలేదు అధ్యక్ష. మాకు క్లారిఫికేషన్లో కూడా చెప్పకపోవడం చాలా బాధాకరంగా ఉంది అధ్యక్ష. మరి ఈరోజు కేవలం ఎనిమిది వేల ఎనిమిది వేల కోట్ల రూపాయలు బడ్జెట్లో పెట్టి మరి కంప్లీట్గా ఆ సామాజిక వర్గాన్ని మరి మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అధ్యక్ష. అంతేకాకుండా అంతేకాకుండా ఈరోజు నిరుద్యోగ భృతి విషయంలో కూడా అధ్యక్ష, కనీసం ఒకసారి నిరుద్యోగ భృతి విషయంలో కూడా మరి గౌరవ మంత్రి గారు మాట్లాడితే బాగుండేది అధ్యక్ష. దాదాపు ముప్పై ఐదు లక్షల మంది నిరుద్యోగులు మన వైపు చూస్తున్నారు అధ్యక్ష. ఈరోజు ఉద్యోగం లేక ఉపాధి లేక ఎంతో మంది అట్టడుగు బడుగు బలహీన వర్గాలు ఎంతో బాధతోటి ఈరోజు మాకు న్యాయం జరుగుతుందేమో, ఈరోజు తీర్మానం తీస్తారేమో, ఖచ్చితంగా వచ్చే నెల నుంచి మాకు మాకు కనీసం నాలుగు వేల రూపాయలు ఇస్తారేమో అని చెప్పి వారు ఎంతో మరి ఆశ ఆశతో మన వైపు చూస్తూ ఉన్నారు అధ్యక్ష. కానీ వారెవ్వరు కూడా మరి ఈరోజు ఎంత బాధాకరం అంటే మళ్ళీ నిరాశ నిరాశ నిస్పృహలతో ఈరోజు నిరుద్యోగ యువత మరి బాధతో ఉండే పరిస్థితి కనబడుతుంది అధ్యక్ష. దాదాపు నిరుద్యోగ యువతకి ఒక్క నెలకు పద్నాలుగు వేల కోట్ల రూపాయలు పద్నాలుగు వందల కోట్ల రూపాయలు అవసరం పడుతుంది అధ్యక్ష. మరి నెలకు పద్నాలుగు వందల కోట్లు అంటే దాదాపుగా మరి పది పదిహేడు వేల కోట్ల రూపాయలు మరి మనకు దానికోసం అవసరం పడుతుంది అధ్యక్ష. దాని గురించి ఎక్కడ ప్రస్తావన లేదు, దానికోసం ఫండ్స్ అలొకేషన్ చేయలేదు, దాని గురించి కనీసం క్లారిఫికేషన్లో కూడా ఒక మాట చెప్పలేకపోయింది అధ్యక్ష. మొన్నైతే స్వయంగా డిప్యూటీ సీఎం గారు చెప్తారు, మేము ఎక్కడ కూడా ప్రస్తావన చేయలేదని చెప్తారు. నేను చెప్పాను, మీ మేనిఫెస్టో పేజీ నెంబర్ నైన్లో మీరు మెన్షన్ చేశారు, నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. స్వయంగా మీ సోని ప్రియాంక గాంధీ గారి సమక్షంలో మీరు ఆ రోజు నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి మీరు మర్చిపోవడం మంచిది కాదని చెప్పి చెప్పాను అధ్యక్ష. నిరుద్యోగుల్లో ముఖ్యంగా అట్టడుగు బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి యువత ఈరోజు ఉద్యోగాలు లేక ఉపాధి లేక ఎంతో బాధతోటి మన వైపు చూస్తూ ఉన్నారు. ఉపాధి ఇవ్వలేకపోయినా, ఉద్యోగాలు ఇవ్వలేకపోయినా కనీసం నిరుద్యోగ భృతి అన్న కొంతవరకు ఆసరాగా ఉంటుంది అనుకుంటే నిరుద్యోగ భృతి కూడా ఇచ్చే పరిస్థితిలో మనం లేమంటే చాలా బాధాకరం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. మరి ఈ రకంగా ఏ ఒక్క ఏ ఒక్క డిపార్ట్మెంట్కి కూడా మనం న్యాయం చేసే పరిస్థితులు లేరు అధ్యక్ష. ఈరోజు విద్య విషయంలో కానీ వైద్యం విషయంలో కానీ, మరి విద్య ఈరోజు మన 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 స్థానం నేను మొన్న కూడా నిన్న కూడా చెప్పాను అధ్యక్ష. మరి వైద్యంలో చిట్ట చివరి స్థానంలో మరి తెలంగాణ రాష్ట్రం ఉన్నది అధ్యక్ష. వైద్యంలో కింది నుంచి మూడో స్థానంలో మనము మరి వైద్యంలో ఉన్న ఉన్నాం అధ్యక్ష. దీనికి కారణం మరి దీనికి కారణం గత ప్రభుత్వం అని మీరు బ్లేమ్ చేసే ముందు మరి మనం కూడా ఏం చేస్తున్నాము, ఎంతవరకు న్యాయం చేయగలుగుతున్నాము, ఎంతవరకు మనకు అలొకేషన్స్ ఇచ్చామో కూడా ఒకసారి ఆలోచిస్తే బాగుండేది అధ్యక్ష. మీరు కూడా వారి తోలో వెళ్తా ఉన్నారు, వారు ఏ ఏం చేశారో అదే మేము కూడా చేస్తామని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది చాలా అన్యాయం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. మీరు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదని తెలిసి కూడా మీరు కేవలం ఇచ్చినటువంటి హామీలను ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చామని తెలిసి కూడా ఈరోజు మళ్ళీ మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాని బదులు తప్పు జరిగింది మేము ఇవ్వలేమని చెప్పి ముఖ్యమంత్రి గారు కనీసం క్షమాపణ చెప్పినా బాగుంటుంది అధ్యక్ష. కానీ ఆ పరిస్థితుల్లో కూడా ఈ ప్రభుత్వం లేదంటే మాకు ఇంకా మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారంటేనే మాకు బాధ అవుతుంది అధ్యక్ష. నేను చివరిగా ఒకటే అడుగుతా ఉన్నాను అధ్యక్ష, చివరిగా ఒకటే అడుగుతా ఉన్నాను అధ్యక్ష. మరి ఈరోజు కేఆర్ఎంబికి కే కేఆర్ఎంబి కేఆర్ఎంబి ఈరోజు తెలంగాణ రాష్ట్రం కేఆర్ఎంబికి ఎందుకు అప్పచెప్పలేకపోతున్నామో మరి చెప్పాల్సిన అవసరం ఉందని కూడా మొన్న మొన్న చెప్పాను అధ్యక్ష. ఇప్పటి వరకు కేఆర్ఎంబి విషయంలో ఎందుకు నిర్ణయం తీసుకోలేకపోతున్నారో చెప్పాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. మరి కేఆర్ఎంబికి మీరు దేనికోసం ఎస్టేట్ చేస్తూ ఉన్నారో, కేఆర్ఎంబికి ఎందుకు అప్పచెప్పలేకపోతున్నారో చెప్పలేని పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉందంటే చాలా బాధాకరం అధ్యక్ష. నేను మొన్న కూడా చెప్పాను, ఈరోజు కూడా చెప్తా ఉన్నాను. ఎప్పుడైతే మన టెరిటరీలో పదిహేను గేట్స్ లేవో, మన కంట్రోల్ ఎప్పుడైతే ఆ టెరిటరీలో మన కంట్రోల్ లేదో, ఎప్పుడైతే ఆ పదిహేను గేట్లు మరి ఆంధ్ర ప్రాంతంలో ఉన్నాయో మనం ఏమి చేయలేని దుస్థితిలో ఉన్నప్పుడు మరి దాని విషయం ఎందుకు మనము మరి మాట్లాడ ఎందుకు దాని మీద ఇప్పటి వరకు నిర్ణయం తీసుకోలేకపోతున్నామో చెప్పాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. మంత్రి గారు తెలంగాణ రాష్ట్ర రీఆర్గనైజేషన్ యాక్ట్లో చాలా స్పష్టంగా రాశారు అధ్యక్ష.
పాత tribunal will continue and the award which has been awarded by earlier tribunal will continue అని. సో గతంలో బచావత్ కమిటీ ఇచ్చినటువంటి బచావత్ కమిటీ ఇచ్చినటువంటి అవార్డే కంటిన్యూ అయ్యి గతంలో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎనిమిది వందల పదకొండు అడాక్ బేసిస్ మీద మనకు వచ్చినటువంటి అలొకేషన్లో అప్పుడు ఉన్నటువంటి ఆంధ్ర ప్రాంతానికి ఐదు వందల పన్నెండు టీఎంసీలు, తెలంగాణ ప్రాంతానికి రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు అది కంటిన్యూ చేస్తూ మరి దాన్నే టీఆర్ఎస్ వాళ్ళు సంతకం చేసి గౌరవ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ గారు, గౌరవ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు సంతకం చేసినప్పుడు వారు కూడా క్యాబినెట్లోనే ఉన్నారు అధ్యక్ష. మరి ఆ అలొకేషన్ని కంటిన్యూ చేసుకుంటూ మళ్ళీ కొత్త ట్రిబ్యునల్ కావాలని చెప్పి ఆ రోజు కొత్త ట్రిబ్యునల్ కావాలని ఆ రోజు కేసీఆర్ గారే కోర్టుకు వెళ్ళారు. అప్పుడు కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది, ఒక నిమిషం let me let me complete. అప్పుడు అప్పుడు కొత్త ట్రిబ్యునల్ కావాలని కేసీఆర్ గారు కోర్టుకు వెళ్తే కోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, నేను నేను చేస్తాను, నేను చెప్తాను మీకు, నేను చెప్తాను. కే కేసీఆర్ గారు
వార వారు అయినాక ఇస్తాం.
తర్వాత మీరు చెప్పండి, నేను మళ్ళీ ఆన్సర్ చేస్తాను. నేను చెప్తాను. కేసీఆర్ గారు కోర్టుకు వెళ్ళి కోర్టుకు వెళ్ళిన తర్వాత విత్డ్రా చేసుకుంటే నేను రిఫరెన్స్ ఇస్తామని చెప్పారు అధ్యక్ష. దానికి ఏడు సంవత్సరాల వరకు వారు విత్డ్రా చేసుకోకుండా చివరకు రెండు వేల ఇరవై రెండులో విత్డ్రా చేసుకుంటే అధ్యక్ష, ఇమ్మీడియట్గా రెండు వేల ఇరవై మూడులో కేంద్ర ప్రభుత్వం ఇమ్మీడియట్గా నోటిఫికేషన్ ఇచ్చిన మాట వాస్తవం కాదని చెప్పండి. కాళేశ్వరం బయట అన్ని పెడదాం, రేపు మాట్లాడదాం సార్, రేపు ఖచ్చితంగా మాట్లాడదాం, దినమంతా మాట్లాడదాం సార్. ఇప్పుడు ఒక విషయం నేను చెప్తా ఉన్నాను అధ్యక్ష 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 మంత్రి గారు, yes yes we are open we are open for debate by Saab, we are always open for debate.
కన్క్లూడ్ చేయండి ప్లీజ్, కన్క్లూడ్ చేయండి, కన్క్లూడ్ చేయండి please, Please Maheshwar Reddy గారు కన్క్లూడ్ చేయండి.
Yeah sir, ఇప్పుడు మంత్రి గారికి బహుశా పూర్తి దాని మీద అవగాహన లేనట్లుంది అధ్యక్ష. ఎందుకనంటే నేను చెప్తానండి, వారిని క్లారిఫికేషన్ ఇవ్వనివ్వండి. నాకు ఏమన్నా subject subject clarification sir, I'm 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 subject to correction also sir, subject to correction also. Subject గారు బహుశా ఒకటి మిస్ అయినారు. నేను ఎందుకు చెప్తున్నానంటే అధ్యక్ష, ఎందుకు ఎందుకు అంటున్నానంటే అధ్యక్ష అధ్యక్ష నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ యాక్ట్ ఏం చెప్తుందంటే అధ్యక్ష, when ever state reorganise అయినప్పుడు, whenever the state reorganize divide అయినప్పుడు ఇద్దరి మధ్యలో నీళ్ళ పంపకాలు సమానంగా జరుగుతాయని చెప్పేసి అది ఆ యాక్ట్ చెప్తుంది అధ్యక్ష. Two thousand fourteen reorganisation act ఎప్పుడైతే వచ్చిందో అధ్యక్ష, ఆ రీఆర్గనైజేషన్ యాక్ట్లో అప్పుడు స్పష్టంగా జైరాం రమేష్ గారు, అప్పుడు ఉన్నటువంటి మంత్రి గారు, అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో వారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగులో మరి అప్పుడు ఇచ్చినటువంటి రీఆర్గనైజేషన్ యాక్ట్లో వాళ్ళు చాలా స్పష్టంగా ఏం రాశారంటే, యాజ్ it is ట్రిబ్యునల్ని కంటిన్యూ చేయండి, యాజ్ it is ఆ అప్పుడు ఇచ్చినటువంటి అప్పుడు ఇచ్చినటువంటి అప్పుడు ఇచ్చినటువంటి అడా అడాక్ అలాట్మెంట్ని ఎయిట్ ఎయిట్ హండ్రెడ్ లెవెన్ టీఎంసీని కంటిన్యూ చేయమని చెప్పి చెప్పారు అధ్యక్ష. ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు రెండు రాష్ట్రాలకు కలిపి రెండు రాష్ట్రాలకు కలిపి ఎనిమిది వందల పదకొండు రెండు రాష్ట్ర ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు కంటిన్యూ చేయమన్న అధ్యక్ష. దాంట్లో గతంలో ఏ రకంగానైతే డిస్ట్రిబ్యూషన్ జరిగిందో రాష్ట్రాల మధ్యలో రాష్ట్రాల మధ్యలో ఏ రకంగానైతే అప్పుడు అరేంజ్మెంట్ ఉండేదో అరేంజ్మెంట్ని కంటిన్యూ చేయమంటే అరేంజ్మెంట్ ఎట్లా ఉండే అధ్యక్ష? అప్పుడు వాళ్ళ పెత్తనం ఉండే కాబట్టి వాళ్ళు ఐదు వందల పన్నెండు నీళ్ళు తీసుకున్నారు, ఈ ప్రాంతానికి రెండు వందల తొంభై తొమ్మిది నీళ్ళు వచ్చినాయి అధ్యక్ష. అది అయితే దాంట్లో let me complete sir, let me ఒక నిమిషం కంక్లూడ్ సార్ చేస్తాను సార్.
Sir Reddy గారు కంక్లూడ్ చేసి
అరే సార్, ఉప ముఖ్యమంత్రి గారు వారు వారు మమ్మల్ని ఇంత మనం సార్ ఉప ముఖ్యమంత్రి గారు ఏమని చెప్తున్నారంటే అధ్యక్ష, వారు రాసుకున్నటువంటి రెండు వేల పద్నాలుగు రీఆర్గనైజేషన్ యాక్ట్ చాలా స్పష్టంగా ఏముందనంటే ఆ రోజు ఇచ్చినటువంటి ఎనిమిది వందల పదకొండు ఎన్ బ్లాక్ అలాట్మెంట్ ఏ రకంగానైతే అడ్జస్ట్ అరేంజ్మెంట్స్ ఉన్నాయో ఆ అరేంజ్మెంట్స్ ప్రకారమే మీరు పంపకాలు జరగాలన్నప్పుడు అప్పుడు రెండు వేల అదర్వైజ్ రెండు నూట nineteen fifty six act enforce అవుతుండే అధ్యక్ష.
ఆల్రెడీ.
Nineteen fifty six act enforce కాకపోవడానికి కారణమే రెండు వేల పద్నాలుగులో యాక్ట్ వచ్చి రావడమే. ఆ nineteen fifty six act enforce ఉన్నటువంటి యాక్ట్ చెల్లకుండా పోయింది అధ్యక్ష. దాని తర్వాత అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి మరి కేసీఆర్ గారు చంద్రబాబు నాయుడు గారికి మరి గురుదక్షిణ కింద ఇచ్చారో దేని కింద మాకు తెలియదు, కానీ ఆ రోజు సంతకాలు పెట్టారు sir. I I have the record sir. నేను లేదు సార్, నేను నేను రికార్డ్ చూపిస్తాను సార్. నేను I never talk I never talk bluntly sir. I have records on record నేను మాట్లాడుతున్నాను sir. Sir this is the record sir, this is the record sir. నేను చదువుతున్నాను sir. The first Apex Council meeting was held on twenty-first September two thousand sixteen under the chairmanship of Sushri Uma Bharati, Honorable Union Minister, Mister Ye, Mister Sri N. Sir, ఇప్పటి వరకు నేను సబ్జెక్ట్ మాట్లాడినప్పుడేమో వారు ఉండరు సార్, ఇద్దరు కాలేజ్ మేట్లు సార్. ఇప్పుడు అసలు టైంకి ఉండరు సార్, లాస్ట్ మినిట్లో వస్తారు సార్. వాళ్ళు వచ్చేసి ఈ రకంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టి కార్నర్ చేస్తారు సార్. కార్నర్ చేయడంలో వాళ్ళని మించిన వాళ్ళు లేరు సార్. మా గొంతును ఇట్లా నొక్కితే ఎట్లా సార్? అటు సబ్జెక్ట్ వెళ్ళేసి వాళ్ళు బుల్డోజ్ చేస్తారు సార్. క్లారిఫికేషన్ ఇద్దామంటే మీరు ఇక్కడ బైక్ నొక్కేస్తారు సార్. మేము ఎటు పోవాలా? మేము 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 ఇప్పుడు వాళ్ళ వర్షన్ మీరు విన్నప్పుడు మా వర్షన్ కూడా వినాలి కదా సార్. ఇప్పుడు ఇందులో నేనేమంటున్నా సార్, చంద్రబాబు నాయుడు గారు అండ్ కేసీఆర్ గారు ఇద్దరు సంతకం పెట్టి ఆ రెండు వందల తొంభై తొమ్మిదికి సంతకం పెట్టి రెండు వందల తొంభై తొమ్మిది కన్ఫైన్ అయింది కాబట్టే కదా సార్ ఏడు సంవత్సరాలుగా మాకు రెండు వందల తొంభై తొమ్మిది నీరు వచ్చిందని చెప్పి మేము చెప్తా ఉన్నాం. మరి సెంటర్ కొత్త యాక్ట్ వేయకపోవడానికి సెంటర్ కొత్త యాక్ట్ వేయకపోవడానికి కారణం ఏంది సార్?
రేపు రేపు
ఆయన కోర్టుకు వెళ్ళడం.
రేపు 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 రేపు
ఎస్, రేపు దాని మీద మాట్లాడదాం. మరి ఇప్పుడు నేను ఒకటి అడుగుతున్నా సార్, నేను ఇప్పటి వరకు ఒకటి అడుగుతున్నా సార్, అన్న ఒక్క సెకండ్, నేను ఇప్పుడు ఒకటి అడుగుతున్నా సార్. మరి మరి గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, ఫైనాన్స్ మినిస్టర్ గారు, ఇప్పటి వరకు నిన్న నేను చెప్పిన వాటికి కానీ, ఇప్పుడు నేను ఇప్పటి వరకు నేను చెప్పిన వాటికి కానీ దేనికి క్లారిఫికేషన్ ఇవ్వరు సార్. చాలా స్మార్ట్గా చూడండి సార్ ఎటన్నా అవుతారు వారు. వారు వారు నిజంగా చెప్తున్నాను సార్, కేవలం they are just making fun of us sir.
ఇస్తా, మాట్లాడి ఇస్తా మాట్లాడినాక
ఇది ఒకటే అడుగుతాను సార్, నేను అప్రాప్రియేషన్ బిల్లు మొట్టమొదటిసారి వారు పెట్టిండ్రు సార్, వారిని అభినందిస్తే వారు లేరు, ఇప్పుడు వచ్చారు కదా, అభినందిస్తూ రెండే రెండు క్వశ్చన్స్ అడుగుతున్నాను సార్.
అన్ ప్లీజ్.
నేను సబ్జెక్ట్లోనే అడుగుతున్నాను సార్. నేను ఒకటే ఒకటి ఫస్ట్ క్వశ్చన్, వారు ఏదేదో చెప్పే ప్రయత్నం చేశారు కదా సార్, నేను ఒకటి కేవలం మన బడ్జెట్లో ఇరవై వేల కోట్ల రూపాయలు ఎట్లా ఎక్సెస్గా మనకు రెవెన్యూ వస్తుందో చెప్పాల్సిన బాధ్యత వారి మీద ఉంది అధ్యక్ష. అదే కాకుండా అధ్యక్ష, యాభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పెట్లా తీసుకొస్తారో చెప్పాలి అధ్యక్ష. అంతేకాకుండా ఇప్పటి వరకు బడ్జెట్ అలొకేషన్స్లో డిపార్ట్మెంట్ వైజ్ ఆన్ రికార్డ్స్ ఉన్నాయి కదా అధ్యక్ష, డిపార్ట్మెంట్ వైజ్ వారు అలొకేట్ చేసినటువంటి ఫండ్స్ ఏ రకంగా మీరు ఇచ్చినటువంటి హామీలకు సరిపోతాయో చెప్పాలి అధ్యక్ష. వీటన్నిటికీ సమాధానం చెప్పారు అధ్యక్ష. వారు చాలా గంభీరంగా మాట్లాడతారు అధ్యక్ష, అది ఇన్నోసెంట్ ఫేస్ ఉంటుంది, చాలా గంభీరంగా మాట్లాడతారు, మమ్మల్ని అందరినీ కూడా బుల్డోజ్ చేసేస్తారు అధ్యక్ష. ఇద్దరు అట్లే ఉన్నారు అధ్యక్ష, ఒకరు కాకుండా ఒకరు ఈ సభను మమ్మల్ని హైజాక్ చేసేస్తున్నారు అధ్యక్ష. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, దయచేసి ప్రజలంతా మన వైపు చూస్తూ ఉన్నారు, మీరు మేము అడిగినటువంటి ప్రశ్నలకి ఏ రకంగా మీరు యాభై ఆరు వేల కోట్ల రూపాయలతోటి మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేరుస్తారో, నాలుగు వందల పన్నెండు హామీలతో పాటు ఆరు గ్యారెంటీలు ఎట్లా మీరు నెరవేరుస్తారో చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. దయచేసి దానికి విషయం మీరు క్లారిఫికేషన్ ఇవ్వండి. కానీ మీరు కేవలం మీరు ఊరికే ఆ బొమ్మ గురించో ఫోటో గురించో అదొకటే మాట్లాడతారు అధ్యక్ష, మీరు అసలు సబ్జెక్ట్ ఎందుకు మాట్లాడారు అధ్యక్ష? ఎనీవే, నేను ఒకటే నేను ఒకటే I request honourable ఉప ముఖ్యమంత్రి గారు, మీకు ప్రమోషన్ రావాలని కోరుకుంటున్నాను, కానీ మీరు ఇచ్చిన అన్ని హామీలు నెరవేర్చాలని కోరుకుంటున్నాను అధ్యక్ష. అన్ని హామీలు నెరవేర్చాలని కోరుకుంటున్నాను, అన్ని హామీలు నెరవేర్చండి. మీరు మీరు అన్నట్టుగా మా పూర్తి సహకారం.